Hello అందరికీ, నేను doctor Sridhar Reddy, consultant general and laparoscopic surgeon, Srikara hospital, Satapur branch. Hernia అంటే ఒక వాపు, ఎక్కడైనా పొట్ట భాగంలో, పొట్ట కింద భాగంలో కానీ అందరిలో వచ్చేది, మగవాళ్ళలో కానీ ఆడవాళ్ళలో కానీ వస్తుంది. ఇందులో రకాలుగా ఉంటాయి. ఒకటి పొట్ట భాగంలో ఎక్కడైనా వచ్చే వాటిని ventral hernias అంటారు. అందులో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. మళ్ళీ umbilical hernia కావచ్చు, ఎపిగాస్ట్రిక్ hernia కావచ్చు. ఇంకొక ప్రీవియస్ సర్జరీస్ ఎవరికన్నా అయి ఉంటే కనుక ఆ స్కార్ ద్వారా కూడా hernias డెవలప్ అవుతాయి. వాటిని ఇన్సిషనల్ hernia అంటారు. ఇంకో నెక్స్ట్ ఉండేది గజ్జల్లో వచ్చే హర్నియాలు, inguinal hernias. ఇది ఎక్కువగా మగవాళ్ళలో ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వస్తుంది. ఇవి యూజువల్గా మనము ఫేస్ చేసే hernias డైలీ లైఫ్లో. ఇంకా రేర్ hernias కొన్ని ఉన్నాయి, బట్ అది చాలా రేర్గా వస్తాయి. hernia ముందు ఎందుకు వస్తుంది అంటే జనరల్గా మజిల్ వీక్నెస్ అవ్వడం వల్ల. మజిల్ వీక్నెస్ అవ్వడానికి గల కారణాలు ఒకటి, అంబిలికస్ దగ్గర యూజువల్గా బై బర్త్ అందరికీ hernia ఉంటుంది. అది బై పెరుగుతున్న కొద్దీ ఆ డిఫెక్ట్ అనేది క్లోజ్ అయిపోయేసరికి చాలామందికి hernia అనేది డెవలప్ అవుతుంది. బట్ కొందరిలో అది అలాగే కొంచెం వీక్నెస్గా ఉండిపోయి పెద్ద అవుతున్న కొద్దీ అది మెల్లిమెల్లిగా పెరిగి hernia డెవలప్ అవుతుంది. ఇంకొక కారణం ఏజ్ పెరుగుతున్న కొద్దీ అంటే మజిల్ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోయి వీక్నెస్ వల్ల వస్తుంది. బట్ వాళ్ళకి ఇంకా వేరే ప్రాబ్లమ్స్, ఎందుకంటే క్రానిక్గా కఫ్ ఉన్న వాళ్ళకి కానీ, కాన్స్టిపేటెడ్ ఉన్న వాళ్ళకి కానీ, యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ ఏమవుతుంది అంటే కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు ముక్కడానికి బాగా ప్రయత్నించి పొట్టలో ప్రెషర్ పెంచుతారు. దానివల్ల ఆ ప్రెషర్ పెరిగి పెరిగి ఆ వీక్నెస్ అనేది ఎక్కువగా అయిపోయి hernia డెవలప్ అవుతుంది. సేమ్ ప్రాబ్లం యూరిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ప్రాస్టేట్ పెద్ద వాపు వాపు ఉన్న వాళ్ళకు కూడా యూరిన్ సరిగ్గా ఇబ్బంది వల్ల ఆ ప్రెషర్ పెరిగి అలాగే వాళ్ళకి ఇంగ్వైనల్ హర్నియాలు డెవలప్ అవ్వడము ఇలాంటివి ఉంటాయి. ఇంకా కొన్ని కారణాలు లివర్ డిసీజెస్ కానీ హార్ట్ ఫెయిల్యూర్ కానీ ఉంటే పొట్టలో నీరు చేరడం వల్ల పొట్ట బాగా ఉబ్బిపోయినప్పుడు ఇలాంటి కండిషన్లో కూడా hernias డెవలప్ అవుతాయి. అండ్ ఇంకొకటి సర్జరీస్ చేసుకున్నప్పుడు, ఎప్పుడైతే సర్జరీస్ ఎవరికన్నా ఓపెన్ సర్జరీస్ అవుతాయో అది కట్ చేస్తాం కాబట్టి అప్పుడు అది హీలింగ్ అప్పుడు ఒక్కొక్కసారి వీక్నెస్ డెవలప్ అవుతుంది. ఆ కట్ చేసిన స్కార్ నుంచి వీక్నెస్ వల్ల మెల్లిగా hernia డెవలప్ అయ్యి అది మెల్లిమెల్లిగా పెద్దగా అవుతుంది. ఎనీ hernia ఫస్ట్ చిన్నగానే స్టార్ట్ అవుతుంది. అది అలాగే అది ఎందువల్ల వచ్చిందో ఆ ఫ్యాక్టర్ కనుక అలాగే కన్సిస్టెంట్గా ఉంది అంటే అది స్లోగా పెరుగుతూ పెరుగుతూ పెద్దగా అయిపోతూ వస్తుంది. అండ్ పెద్దగా అవుతున్న కొద్దీ ప్రాబ్లం కాంప్లికేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు hernia అంటే ఒక వీక్నెస్, ఒక పొట్ట మజిల్లో వీక్ ఉంది కాబట్టి అక్కడ హోల్ ఏర్పడడం వల్ల మనం దగ్గినప్పుడు కానీ ముక్కినప్పుడు కానీ పొట్ట లోపల ఉండే అవయవాలు అంటే పేగులు, ఓమెంటం ఇవన్నీ దాంట్లోకి వెళ్ళిపోయి వస్తూ ఉంటాయి. ఇనీషియల్ కండిషన్స్లో అది వస్తూ వెళ్ళిపోతుంది కాబట్టి సిమ్టమ్స్ పెద్దగా ఉండవు. బట్ టైం పోతున్న కొద్దీ పెరుగుతూ సైజ్ పెరుగుతున్న కొద్దీ ఈ పేగులు అవన్నీ అందులోకి వెళ్ళిపోయి ఇరుక్కుపోవడము, అక్కడే అతుక్కుపోవడం వల్ల వాపు అలాగే ఉంటుంది. అలాంటప్పుడు వాపు తగ్గదు. ఇవన్నీ కాంప్లికేట్ ఇవన్నీ వాటి రిలేటెడ్ కాంప్లికేషన్స్. అండ్ ఒక్కొక్కసారి పేగు గట్టిగా ఇరుక్కుపోయినప్పుడు మళ్ళీ వెనక్కి పోకపోతే వామిటింగ్స్ అవ్వడం కానీ, బ్లడ్ సప్లై ఆగిపోయి పేగు కుళ్ళిపోవడం కానీ, ఇవన్నీ దాని రిలేటెడ్. అలాంటి కండిషన్స్లో ఎమర్జెన్సీగా పేషెంట్ కండిషన్ కూడా బాగుండదు. ఓన్లీ సిమ్టమ్స్, ఇప్పుడు సిమ్టమ్స్కి వస్తే ముఖ్యంగా పేషెంట్ ఒకటి నొప్పితో వస్తారు, ఇంకొకటి వాప్ అని వస్తారు. యూజువల్గా ముందుగా వాప్తో స్టార్ట్ అవుతుంది, తర్వాత పెయిన్ స్టార్ట్ అవుతుంది. పెయిన్ స్టార్ట్ అవుతుంది అంటే it is and complication, అంటే అక్కడ ఇరుక్కుపోవడం వల్ల పేగు కానీ ఫ్యాట్ కానీ ఇరకడం వల్ల ఆ నొప్పి అనేది కంటిన్యూస్గా ఉంటుంది. అండ్ ఇది hernias అనే దానికి ఓన్లీ ఆప్షన్ ట్రీట్మెంట్ సర్జరీ ఒకటే ఆప్షన్. సో అందులో కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయి. అండ్ ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ hernias కి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సర్జరీస్. అన్ని hernias కి సిమిలర్ సర్జరీ ఉండదు. అండ్ ఓపెన్ సర్జరీ టెక్నిక్స్ ఉంటాయి, క్లోజ్ లాప్రోస్కోపిక్ టెక్నిక్స్ ఉంటాయి, అండ్ రోబోటిక్ లేటెస్ట్గా రోబోటిక్ టెక్నిక్స్ కూడా వచ్చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ventral hernias తీసుకుంటే అంటే పొట్ట భాగంలో ఇద్దరు umbilical hernia కానీ, ఎపిగ్యాస్ట్రిక్ hernia కానీ, ఇన్సిషనల్ hernia కానీ, అంటే రెండు రకాలుగా చేయొచ్చు. ఒకటి ఓపెన్ టెక్నిక్ అండ్ ఇంకొకటి లాప్రోస్కోపిక్ టెక్నిక్. ఏ టెక్నిక్లో అయినా మెష్ అనేది ఇంపార్టెంట్. hernia డిఫెక్ట్ ఏదైతే ఉంటుందో అందులోంచి అందులోకి వచ్చిన కంటెంట్స్ పేగులు కానీ అవన్నీ మనం రిలీజ్ చేసేసి లోపల పెట్టేసేసి ఆ ఏ హోల్ని క్లోజ్ చేసేసి దాన్ని మళ్ళీ స్ట్రెంగ్త్ ఇవ్వడానికి ఎక్కువగా ఒక మెష్ పెడతాం. ఇది ప్రొలిన్ మెష్, ఇది అబ్జార్బ్ అవ్వదు. దీంట్లో అబ్జార్బబుల్ మెషెస్ కూడా ఉంటాయి. బట్ ఆ మెష్ ఉండడం వల్ల టిష్యూ రియాక్షన్ జరిగి అక్కడ స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉండి మళ్ళీ hernia రాకుండా ఉండడానికి హెల్ప్ హెల్ప్ చేస్తుంది. యూజువల్గా hernia repair విత్ మెష్ చేసిన తర్వాత మళ్ళీ రికరెన్స్, మళ్ళీ hernia రావడం అనేది చాలా rare, only less than one percent chance. But ఇందులో ఓపెన్ టెక్నిక్స్లో ఏంటి అంటే మనం అబ్డామినల్ వాల్ రీకన్స్ట్రక్షన్తో పాటు కూడా చేయొచ్చు. అందులో మెషెస్ పై భాగంలో వేస్తాం. బట్ లేటెస్ట్ ఇంకా లేటెస్ట్ అంటే లేప ఓ లాప్రోస్కోపిక్ hernia రిపేర్స్, అందులో మెష్ డ్యూయల్ మెష్ ఉంటుంది. అది లోపల పొట్ట లోపల నుంచి వేసేస్తాము. సో అది పేగులకు కూడా అతుక్కోకుండా ఎక్స్ట్రా ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది. సేమ్ వే inguinal hernias కూడా మెష్ రిపేరే ఉంటుంది, బట్ టెక్నిక్ కొంచెంగా డిఫరెంట్. బట్ మనం వాడే మెషెస్ hernia లో ఏ hernia లో అయినా అన్నీ they are made up of Prolene material only. And these meshes అవి బాడీలో అలాగే ఇంబైబ్ అయిపోయి ఉంటాయి, ష్రింక్ అయిపోతాయి ఇన్ టైం. అండ్ ష్రింక్ అలాగే ఉండిపోయి ఎప్పటికీ స్ట్రెంగ్త్ ఇస్తూ మజిల్కి మళ్ళీ hernia రాకుండా ప్రివెంట్ చేస్తుంది.
సేమ్ ఇది కూడా లాప్రోస్కోపిక్ టెక్నిక్ సిమిలర్ కానీ ఒక రెండు కానీ మూడు మ్యాక్సిమం నాలుగు హోల్స్, అంతకన్నా యూజువల్గా అవసరం ఉండదు. ఆ హోల్స్ ద్వారానే మనము ఏదైతే hernia ఉందో దాన్ని రెడ్యూస్ చేసేసి ఆ డిఫెక్ట్ని క్లోజ్ చేసేసి అక్కడ ఆ ఏరియా ఆ ప్లేన్ మొత్తంలో మెష్ పెట్టడం జరుగుతుంది. దీని related complications, surgery related complications అనుకుంటే యూజువల్గా మెజర్ ఎక్కువగా ఏమీ ఉండవు. ఎనీ లాప్రోస్కోపిక్ ప్రొసీజర్ లాగానే ఎర్లీ రికవరీ ఉంటుంది, హీలింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, పేషెంట్ వూండ్స్ కూడా తొందరగా హీల్ అవుతాయి అండ్ తొందరగా తన జాబ్ కానీ తన ప్రొఫెషన్ కానీ he can resume resume అయిపోవచ్చు తన వర్క్కి. Minor complication maybe two or three days కొంచెం పెయిన్ కానీ అలా ఉండొచ్చు, బట్ those అవన్నీ బై టైం సెటిల్ అవుతూ ఉంటాయి.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.